హలో అండి, అందరూ బాగున్నారా? నేను మీ గణపతిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఊరి సంగతులు సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి ఛానల్ ద్వారా నేను మీ ముందుకి ఒక మంచి టాపిక్తో వచ్చానండి. ఆ టాపిక్ ఏంటంటే, మన విద్యా విధానం ఎలా ఉంది, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి అనే విషయం గురించి ఇప్పుడు నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మన విద్యా విధానం ఎలా ఉంది ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా మనసు పెట్టి ఆలోచిస్తే, ఎందుకంటే సామాజికవేత్తలు, విద్యావేత్తలు, సమాజంలో చాలామంది అన్ని సమస్యలను పట్టించుకొని వాటిని పరిష్కారం మార్గంలో నడిపించే వాళ్ళు సామాజికవేత్తలు అందరూ చాలామంది ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క చిన్న విషయాన్ని పట్టించుకోవడం లేదండి. ఎందుకంటే ఎందుకంటే మన విద్యా విధానంలో గ్రామాలకు వచ్చేసరికి ఒక గ్రామానికి ఒక ప్రాథమిక పాఠశాల ఉంటుంది. కొన్ని గ్రామాలకి కలిపి ఒక హై స్కూల్ ఉంటుంది. అయితే మరి గ్రామాల్లో ఎంతమంది ప్రజలు ఉంటున్నారు, అలాగే సిటీల్లో ఎంతమంది ప్రజలు ఉంటున్నారు? గ్రామాల్లో జనసాంద్రత ఎంత, సిటీల్లో ఉన్నటువంటి జనసాంద్రత ఎంత? మనం చూసినట్టయితే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల్లో ఒక సిక్స్టీ పర్సెంటేజ్ వరకు కూడా ఈ సిటీల్లోకే వచ్చేస్తున్నారండి. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు కిందటైతే పల్లెటూళ్ళల్లో చాలామంది వ్యవసాయం, వాళ్ళ యొక్క కుల వృత్తులు, వాళ్ళ యొక్క సొంత వ్యాపారాలు చేసుకుంటూ పల్లెటూళ్ళల్లోనే ఉండేవారండి. అయితే ప్రస్తుత కాలంలో చూసినట్టయితే యువతీ యువకులు, అలాగే వ్యాపారవేత్తలు వ్యాపారవేత్తలు మరి హైయర్ ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళు, ఇంజనీర్లు, డాక్టర్లు, బిజినెస్ చేసేవారు కూడా సిటీలకు వచ్చి స్థిరపడుతున్నారండి. ఎందుకంటే ఆ యొక్క వ్యవసాయం పనులు చేయలేక, వాళ్ళ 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 యొక్క కుల కుల వృత్తులు చేయలేక సిటీలకి వచ్చేస్తున్నారండి. అలా రావడం వలన ఈ పల్లెటూళ్ళలో ఉన్నటువంటి స్కూళ్ళు అనేవి ఖాళీగా ఉంటున్నాయండి, ఖాళీగా ఉంటున్నాయి. అక్కడ ఉన్నటువంటి జనాభా సిటీలకి రావడం వలన సిటీస్లో జనాభా సాంద్రత పెరిగిపోయింది, విపరీతంగా పెరిగిపోయింది. మరి సిటీస్లో ఉన్న జనసాంద్రత ఎక్కువగా ఉన్నప్పుడు సిటీస్లో గవర్నమెంట్ ప్రాథమిక పాఠశాలలు ఎన్ని ఉండాలి, హై స్కూల్స్ ఎన్ని ఉండాలి అని ఒక్కసారి ఎవరైనా సరే ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించారండి. ఈరోజు సిటీస్లో చూసినట్టు చూసినట్టయితే ప్రైవేట్ స్కూల్స్ చాలా వందల్లో ఉన్నాయండి, వందల్లో ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ ప్రైవేట్ స్కూల్. గవర్నమెంట్ స్కూల్ అనేది ఏ ఒకటి లేదా రెండు. మరి పల్లెటూళ్ళ నుంచి సిటీకి జనసాంద్రత అంతా సిటీకి వచ్చేసిన వచ్చిన తర్వాత మరి సిటీస్లో గవర్నమెంట్ స్కూళ్ళు పెంచాలని ఉద్దేశ్యం ప్రభుత్వాలకు ఉండాలి కదండి. ఒక విషయం ఆలోచించారా? ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయం మీద దృష్టి పెట్టాలండి. సిటీస్లో ఎక్కువ జీతం వచ్చిన వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదివించుకోగలరండి. కానీ తక్కువ జీతగాలు వచ్చిన చతు జీత జీతాలు తీసుకున్న వాళ్ళు ఇంటర్మీడియట్, డిగ్రీ, డిప్లొమా ఆయా తక్కువ క్వాలిఫికేషన్స్లో ఉద్యోగాలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళకి తినడానికే కరెక్ట్గా సరిపోదు. వాళ్ళ పిల్లలకి కూడా ఫీజులు అతి కష్టపడి వాళ్ళు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ తప్పక ప్రైవేట్ స్కూల్లో వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేస్తున్నారండి ఈ రోజులో.
అదే కొద్దిగా హై కేటగిరీలో ఉన్నటువంటి ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారైతే ఎలాగ వాళ్ళు ఫీజులు అనేవి కట్టుకోగలరు. కానీ పేద మధ్యతరగతి వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఒక పెద్ద సమస్య ఏంటంటే, సిటీస్లో ఏదో వ్యాపారం చేసుకుంటూ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ స్థిరపడదామని పల్లెటూళ్ళ నుంచి సిటీకి రావడం, అక్కడ వాళ్ళ పిల్లల్ని ఆ దగ్గరలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయడం, దగ్గరలో గవర్నమెంట్ స్కూళ్ళు లేకపోవడం అనేటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారండి. అయితే ఇకనైనా సరే మనం ఈ విషయం గురించి మనం మాట్లాడుకోవాలంటే అందరం మీటింగ్లు పెట్టి అందరికీ ఈ విషయం చెప్పలేం. ఎందుకంటే ఈ వీడియో ద్వారా నేను ప్రజలందరికీ కూడా సమాజానికి తెలియజేస్తుంది ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసి మనసు పెట్టి అయ్యో ఇంత లాజిక్ మనం ఇంతవరకు ఎలా మర్చిపోయాం అన్నటువంటి చిన్న విషయాన్ని మీరు గుర్తుకు తెచ్చుకోండి. మనం సిటీలో ఉన్నప్పుడు స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు పెంచినట్టయితే మన పిల్లలకి ఒక ఉన్నతమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యని అందించిన వాళ్ళమి అవుతాం. ప్రైవేట్ స్కూల్లో మనం డబ్బులు దారపోయడమే తప్ప వాళ్ళకి కావలసినటువంటి విద్యని అందించలేం. ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు కూడా పడతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వాలకి ఒక ఈ వీడియో ద్వారా ఆహా ఓకే ఈ విధంగా స్కూల్ ఉన్నట్టయితే ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేసి మనకి మనకి మన పిల్లలకి చదువుకోవడానికి ఒక మంచి ప్రభుత్వ పాఠశాలలను సిటీల్లో కూడా ప్రైవేట్ స్కూళ్ళకి పోటీగా అరేంజ్మెంట్ చేసుకుందాం. కాబట్టి ప్రభుత్వాలని మనం ఏం అడగాలంటే ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలు సిటీస్లో కూడా పెంచాలి అనే విషయాన్ని మీ సోదరులకి, మీ బంధువులకి, మీ తోటి ఎంప్లాయీస్కి అందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ షేర్ చేసి లైక్ చేసి అందరికీ ఈ యొక్క గ్రామాలు, సిటీస్ సిటీస్లో ఉన్నటువంటి పాఠశాలల యొక్క కొరత గురించి మనం జనాలు జనాలందరికీ కూడా మనం ఎవాల్యూట్ చేసిన చేసినట్టయితే మనం ఈ సమస్య నుంచి బయటపడే వాళ్ళం అవుతాం. కాబట్టి అందరికీ కూడా నేను నేను ఒక విషయం గురించి అడుగుతున్నానండి. ఈ విషయం ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పదలుచుకొని ఈ ఈ వీడియో నేను చేశానండి. కాబట్టి ముందు ముందుకి ఈ సమాజానికి ఉపయోగపడినటువంటి విషయాలు నేను వీడియో చేయాలంటే నేను మీరు నాకు ఈ యొక్క వీడియోని ఎక్కువ మందికి ఎంత ఎక్కువ మందికి షేర్ చేసినట్టయితే నాకు అంత ప్రోత్సహించిన వాళ్ళ వాళ్ళు అవుతారు. ఓకేనండి. Thank you thank you very much.